అసలు మీ జర్నీ స్టార్ట్ అయినప్పుడు అసలు ఫస్ట్ నాకు తెలిసి సినిమా హీరోగా వచ్చినట్టున్నారు కదా సినిమా ఇండస్ట్రీలోకి.
హీరో అయిపోదాం ఏమైనా సరే, మరి మనకన్నా అందగాడు ఎవరు ఉంటారన్న ఫీలింగ్ జనరల్ జనరల్గా ఉంటుంది కదా.
పగడ పగడాల పడవ.
అంటే మన మన నైంటీ పర్సెంట్ నాకు తెలుసండి, ఎవరి జర్నీ అన్నా అలాగే స్టార్ట్ అవుద్దండి. మనం హీరోలకి తక్కువ అని చెప్పి, కానీ మనకి ఒక బ్రెయిన్ ఉంటుంది, ఆ బ్రెయిన్లో మనం కూడా కొన్ని కథలు ఆలోచించవచ్చు అనే విషయాన్ని మనకి ఇంకొకళ్ళు ఎవరో ఒకళ్ళు గట్టిగా చెప్తేనే తప్ప మనకి ఎక్కదు. అందుకని అప్పుడు కథ, స్క్రీన్ ప్లే అంతా కూడా వేరే ఇంకొక డైరెక్టర్ని పెట్టుకుని చేశానండి, పగడాల పడవ అనేటటువంటిది. సరే, ఆ అధ్యయనం పూర్తి అయిపోయింది. ఆ తర్వాత చాలా మళ్ళీ సర్లే ఇక ఆ తర్వాత చాలా ఇబ్బందులు పడ్డాం కూడానండి. అయిన తర్వాత మళ్ళీ అచ్చిరెడ్డి గారు ఒక రోజుని పిలిచి, రే నీకు నీ దగ్గర ఒక ప్రత్యేకమైన కెపాసిటీ ఉంది, నీకు తెలియట్లేదు, చెప్పింది చెప్పినట్టు చెప్పకుండా చెప్పడం అనేటటువంటిది నీ ప్రత్యేకత,
<laughs>
అందుకని నువ్వు ఒక పని చేయి, మంచి మంచి కథలలో ఈ కథల మీద మనం సినిమాలు చేద్దాం అని ఒక ఆలోచన చెప్పాడండి ఆయన. చెప్పిన తర్వాత ఇంక నేను అటే వెళ్ళానండి. అది వాళ్ళకి ఏ రేంజ్కి వచ్చింది అని అంటే కథ, స్క్రీన్ ప్లే, సంగీతం, దర్శకత్వం, ఇంక్లూడింగ్ మాటలు, మ్యూజిక్తో సహితం చేసే రేంజ్కి తీసుకొచ్చేసాడు ఆయనే. ఆయన ఆయన తీసుకొచ్చింది.
ఇప్పుడు మీరు ఈ కథలు రాయటం అనేది అసలు మొదటి నుంచి ఉందా? మీరు మధ్యలో క్యాసెట్ల బిజినెస్ ఏదో చేసేవారు అన్నారు, అది చూసినప్పటి నుంచి ఆ సినిమాలు చూస్తాంతో వచ్చింది యాక్చువల్.
అవునండి. అంటే పొట్టకూడు కోసం ఏదో ఒకటి చేయాలి కాబట్టి క్యాసెట్లు అవన్నీ
ఆహా, అది చేసినప్పుడు అంటే రామ్ గోపాల్ వర్మ కూడా వీడియో షాప్ పెట్టాడు, వీడియో షాప్ పెట్టాడు.
పెట్టి అందరూ ఏదో ఒకటి చేసుకుంటూనే ఉంటారండి.
అతను సినిమాలు చూస్తూ ఉండేవాడు, మాకు చెప్తూ ఉండేవాడు, క్యాసెట్లు ఇస్తూ ఉండేవాడు.
అవును.
మీరు అట్లా క్యాసెట్లలో నుంచి ఏమన్నా నేర్చుకుందా లేకపోతే ఒరిజినల్గానే మీలో in
అబ్బాయి క్యాసెట్లో నేను ప్రత్యేకంగా ఏమి నేర్చుకోలేదండి. క్యాసెట్ల బిజినెస్ అనేది బిజినెస్లో చేసేవాళ్ళం.
okay okay
కానీ పాత సినిమాల ద్వారా మాత్రం చాలా నేర్చుకున్నానండి.
okay okay
అలాగని పాత సినిమాల యొక్క దర్శకులే నా ప్రామాణికం అని చెప్పేసి నేను చెప్పను.
ఓకే
నాకు నాకు ప్రామాణికం ఎవరు అని అంటే కమింగ్ ఫ్యూచర్ అండి. అంటే ఫ్యూచర్లో చెప్పబోయేటటువంటి వాళ్ళందరూ కూడా నాకు గురువులే. చెప్పేసిన వాళ్ళు ఎలాగా చెప్పేశారు, వాళ్ళు గురువులే.
okay okay okay
చెప్పేశారు ఆల్రెడీ, నేను అయిపోయింది, చెప్పేశారు. కొంతమంది చనిపోయారు, పెద్దగా ఎవరు లేరండి. కానీ ఆ సినిమాలన్నీ కూడా నాకు చాలా ఉపయోగపడినాయి. వాటితో పాటుగా ఇప్పుడు చేస్తున్నటువంటి ట్రెండ్, న్యూ ట్రెండ్ అంతా వాళ్ళ ఈ గురుత్వాన్ని నేను స్వీకరించుకునండి, వాళ్ళ శిష్యత్వాన్ని నేను ఆపాదించి నేను కంటిన్యూ చేస్తూ వెళ్ళానండి. అంచేత ఇప్పుడు నేను ఏ సినిమా చూసినా చాలా బాగుంటే మాత్రం అందులో కొంత నేర్చేసుకుంటాను నేను. అవును, ఇలా మనం ఎందుకు చేయకూడదు అలాగనే.
అంటే మీరు తీసిన మొదటి సినిమా నుంచి కొంచెం కొత్తదనం, కొబ్బరి బొండంలో ఆయన లావుగా ఉండటం లాంటిది చేసి అది విచిత్రంగా.
అవునండి.
మీరు కొబ్బరి బొండం ఫస్ట్ మన ఇద్దరి మీటింగ్ గుర్తుందా మీకు?
లేదండి, క్షమించాలి.
నాకు గుర్తుంది. నేను అనపు పద్మాలయ స్టూడియోలో కూర్చుని ఉంటే మీరు దివాకర్ బాబు గారు ఒక పెద్ద టేప్ రికార్డర్ ఒకటి పట్టుకుని కృష్ణ గారికి పాటలు వినిపిస్తానికి వచ్చారు అక్కడ.
వచ్చి నేను బయట ఉంటే నాకు బయటే కనపడగానే దివాకర్ బాబు అంతకుముందు నాకు పనిచేసినాడు కదా, ఆయన గబగబా కూర్చోబెట్టి కృష్ణారెడ్డి గారు ఈయన భరద్వాజని పరిచయం చేసి మన ఇద్దరికి పాటలన్నీ వినిపించారు. పాటలు నాకు బాగున్నాయి పాటలు అంటే అప్పుడు మీరు చాలా ఉత్సాహంగా ఉన్నారు కుర్రాళ్ళు. అండి నేను మ్యూజిక్ ఏంటి, నేను డ్యాన్స్ కూడా చేస్తాను, నేను డ్యాన్స్ కూడా నేనే చేస్తానంటే నేను కోపడ్డా.
కసున్నోడునండి ఏమండి, కసున్నోడు జీవితంలో పగున్నోడు ఎవడైనా సరే అలాగే ఉత్సాహంగా ఉంటాడండి.
నేను నేను కోపడ్డా, సినిమా మ్యూజిక్ చేసే ఎట్టగట్ట నువ్వు డ్యాన్స్ చేస్తానటువంటి పిచ్చి పిచ్చి వేషాలు వేయొద్దు, డ్యాన్స్ మాస్టర్ని పెట్టుకోండి, సినిమా డ్యాన్స్ వేరు అది ఇదని నా తెలివితేటలన్నీ అక్కడ ఉపయోగించారు. అప్పుడు ఆయన డైరెక్టర్ వేరు ఆ సినిమాకి, వేరే కొబ్బరి బొండం డైరెక్టర్ ఎవరు, వేరే డైరెక్టర్
కొబ్బరి బొండం ఏమో వేరే డైరెక్టర్ అండి, కాట్రగడ్డ రవితేజ అలాగనండి ఆయన చేశారు.
రవితేజ గారు రవితేజ చేశారు. సో ఆ తర్వాత మీరు ఇక మాకు అందుబాటులో లేకుండా అక్కడికి వెళ్ళి ఎక్కడికో వెళ్ళిపోయారు.
అయ్యో సార్, ఏమండి మీ మీరు సీనియర్ సార్.
అంటే డిఫరెంట్ ఫిలిం, అంటే ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ ఒక రకమైన డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఫిలిమ్స్. ఇప్పుడు మామూలు సినిమాలు కాదు, మీ మావ చిగురు కానీ లేకపోతే ఆ పేర్లు గుర్తు రావాలంటే ఇప్పుడు కష్టంగానే ఎగిరే పోదాం.
అంతేనండి. ఎగిరే పౌరమా, మావి చిగురు, ఆహ్వానం,
Every film is a different film.
ఆహ్వానం, శుభలగ్నం, యమలీల,
అన్నీ మంచి సినిమాలు, అన్నీ మంచి సినిమాలు. పైగా ఎక్కడ అశ్లీలం లేకుండా అన్నీ బాగుండి ఎంజాయ్ చేస్తూ కథ చెప్పుకుని
మాయలోడు లాంటి కామెడీ చేసినప్పటికి కూడా శభాష్ అనే అన్నారండి ఫ్యామిలీస్ అన్ని.
ఫ్యామిలీ ఎలిమెంట్ అద్భుతమైన సినిమాలు చేశారు.
వినోదం చేసిన తర్వాత మీరు నాకు ఫోన్ చేశారు. ఫోన్ చేసి ఏమండి ఇది మీరు చేశారు కాబట్టి సూపర్ డూపర్ హిట్ అయింది అని చెప్పారు, మీరు అభినందించారు.
అద్భుతం. అంటే సినిమాలు అంటే వినోదం యాక్చువల్గా మీరు చేసే సినిమా లాంటి సినిమా లాగా లేదు, అందుకని ఫోన్ చేసి.
కాదండి, అంటే నేను ఏ సినిమాని కూడా ఇంకొక సినిమా లాగా మాత్రం నేను ఎప్పుడూ చేయనండి.
అవును
మళ్ళీ మార్చేస్తూ ఉంటా మార్చేస్తూ ఉంటా మార్చేస్తూ ఉంటా. అంటే వినోదం లాంటి సినిమా చేసి తర్వాత మావి చిగురు లాంటి ఏడుపు సినిమా చేశానండి.
అవును.
జనం తిట్టుకుంటూనే శభాష్ అన్నారు, ఒరే కృష్ణారెడ్డి నువ్వు నవ్విస్తావు అనుకుంటే ఎంత ఏడిపించేసేట్రా బాబోయ్ అలాగని. నాకు ఇప్పటికీ కూడా నా చెవిలో అవి మోగుతూనే ఉంటాయండి ఆ మాటలు.
మీరు మొదట్లో ఎక్కువ సినిమాలు rajendra prasad గారితో తీశారు కదా, తర్వాత మధ్యలో ఆలీ గారికి వచ్చేసారండి. తర్వాత ఆలీయే కదా మ్యూజిక్ rajendra prasad తర్వాత.
అలీ అలీ అనండి. అలీ is a capable.
అవును
అంటే ఎటు వచ్చి ఏంటంటే అతను అప్పుడు చిన్న చిన్న వేషాలు వేసేవాడు అండి.
అవును
నా దగ్గర కూడా చిన్న వేషాలు వేశాడు. మాయలోడులో చిన్న వేషం వేశాడు, నెంబర్ వన్లో చిన్న వేషం వేశాడు. వేసిన తర్వాత అప్పుడు ఈ కుర్రాడి దగ్గర ఏదో ఒక ప్రత్యేకమైన క్యాలిబర్ ఉంది అన్నటువంటి ఫీల్ తోటి నేను ఆలీని సెలెక్ట్ చేసుకున్నానండి. చేసుకున్నాను, చేసేయగలిగాను. అదేమో సెన్సేషనల్ హిట్ అయిపోయింది.
Yamaleela super sensational, one year ఆడింది థియేటర్.
వన్ ఇయర్ ఆడిందండి.